ఇదిలా ఉంటే కాసేపట్లో హైదరాబాద్లో బీజేపీ నేతల కీలక సమావేశం జరుగుతోంది. ఎంపీ అభ్యర్థులతోటి కిషన్ రెడ్డి, సునీల్ బన్సల్, తరుణ్ చుగ్గు మీటింగ్ నిర్వహిస్తున్నారు. ఆఖరు ప్రయత్నంగా ఇవాళ బీజేపీ ఆఫీస్కు సోయం బాపూరావు వస్తున్నారు. అధిష్టానం సోయంను బుజ్జగిస్తుందా? పెద్దల సూచనలకు సోయం మెత్తబడతారా? రెబల్గా బరిలో ఉంటారా అనేది మరికొద్ది సేపట్లో తేలబోతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి విద్యాసాగర్ అందిస్తారు. విద్యాసాగర్, ఇవాల్టి మీటింగ్ ఎజెండా ఏంటి? సోయం బాపూరావు భవిష్యత్తు ఎలా ఉండే అవకాశం కనిపిస్తోంది?
ఎస్, తెలంగాణలో లోక్సభలో అత్యధిక స్థానాలు సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి బీజేపీ ఆ దిశగానే పావులు కదుపుతూ ముందుకెళ్తుంది. అందరికంటే ముందుగానే పదిహేడు స్థానాల్లో పదిహేను స్థానాలకు అభ్యర్థులను ప్రకటించినటువంటి బీజేపీ ఈరోజు ప్రకటించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో లోక్సభ ఎంపీ క్యాండిడేట్స్ అందరితో కూడా ఈరోజు కీలక మీటింగ్ జరగబోతుంది. దానికి కిషన్ రెడ్డి అధ్యక్షత వహించనుండగా సునీల్ బన్సల్, తరుణ్ చుగ్, అదేవిధంగా ఇతర రాష్ట్ర ముఖ్య నేతలందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
ముఖ్యంగా ఎంపీ అభ్యర్థుల ఎంపిక తర్వాత ఇప్పటికే అభ్యర్థులంతా కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి ప్రచారాన్ని ప్రారంభించారు. దానికి మరింత పదును పెట్టే దిశగా ఎన్నికల ప్రచార వ్యూహాలు కావచ్చు, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎన్నికల కమిటీల బూత్ లెవెల్ కమిటీలు ఏర్పాటు చేసుకున్నారు, వాటిని సమన్వయం చేసుకోవడం ఎలా, వీటన్నిటి మీద కూడా ఈరోజు కూలంకషంగా చర్చించబోతున్నారు. దాంతోపాటు ఇప్పటివరకు అనుకున్నట్టుగానే ఆదిలాబాద్లో సోయం బాపూరావు ఎవరైతే టికెట్ దక్కలేదో వలస వచ్చినటువంటి గోడం నగేష్కు టికెట్ ఇచ్చారు. కానీ పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నాను, ఎక్కువ మంది ఎమ్మెల్యేలను గెలిపించాను, కానీ తనకు కనీసం సమాచారం ఇవ్వకుండా ఒక నేతను చేర్చుకొని టికెట్ ఇవ్వడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాంటి నేతలను కూడా బుజ్జగించడంతో పాటు వారిని కూడా కలుపుకొని వెళ్ళి విజయ అవకాశాలను ఎక్కడా కూడా వదులుకోవద్దన్నది బీజేపీ అస్త్రాలుగా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే ఈరోజు ఒక కీలక అజెండాతోటి ముఖ్యంగా లోక్సభ ఎన్నికల్లో గతంలో ప్రధాని మోడీ వచ్చి వెళ్ళారు, అమిత్ షా వచ్చి వెళ్ళారు, దిశానిర్దేశం చేశారు. పన్నెండు నుంచి పదిహేను స్థానాలు గెలిచేటువంటి అవకాశం ఉంది. గట్టిగా కృషి చేస్తే కనీసం డబుల్ డిజిట్ తగ్గకుండా ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ నుంచి బీజేపీ ఎక్కువ ఎంపీలను గెలుచుకుని రావాలన్నది అగ్రనేతల నుంచి వచ్చినటువంటి ఆదేశాలు. ఆ మేరకు సీరియస్గా తీసుకున్నటువంటి నేతలంతా కూడా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నారు. మరికొద్ది సేపట్లోనే మిగిలిన ఏవైతే రెండు స్థానాలు ఉన్నాయో వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఈ రెండు స్థానాలకు కూడా అభ్యర్థుల ప్రకటన వస్తే వారితో కలిపి పదిహేడు మంది లోక్సభ అభ్యర్థులంతా కూడా ప్రచార రంగంలో ఉండబోతున్నారు. వీరందరికీ కూడా ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్ళాలి, ఏదైతే అధిష్టానం నుంచి ఎలాంటి ఆదేశాలు వచ్చాయి వాటన్నిటిని పాటించడం పాటు ముప్పై రెండు వేల బూత్ కమిటీలు ఉన్నాయి, వాటికి ఇన్ఛార్జీలు నియమించారు. వారందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వ పథకాలతో పాటు ఈ తొమ్మిదేళ్లలో కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి ఏం చేసింది, దాంతోపాటు కాంగ్రెస్ యొక్క పాలన మూడున్నర నెలలు అవుతున్నప్పటికీ కూడా ఇక్కడ అమలు చేసినటువంటి హామీల వైఫల్యాలను ఎండగట్టడమే లక్ష్యంగా బీజేపీ ఈ కీలక సమావేశంలో చర్చించబోతుంది. ఆ తర్వాత పదాధికారుల మీటింగ్ కూడా జరగబోతుంది. ఆ పదాధికారుల మీటింగ్లో కూడా పలు కీలక అంశాలపై చర్చించబోతూ ఉన్నారు.
రైట్ విద్యాసాగర్ రావు.